సో మన ఫోన్ ఓపెన్ చేసుకున్న తర్వాత ప్లే స్టోర్ ఓపెన్ చేసేసి సో దాంట్లో వెస్టేజ్ యాప్ ఉంటుంది. సో ఆ వెస్టేజ్ యాప్ సెర్చ్ చేసేసి ఓపెన్ చేసేసి డౌన్లోడ్ అన్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేస్తే మనకి రెండు ఆప్షన్స్ వస్తాయి, సైన్ ఇన్, సైన్ అప్ అని. సైన్ ఇన్ మీద క్లిక్ చేసేసి మనకి ఐడి పాస్వర్డ్ అనేది మనకి ఎస్ఎంఎస్ వస్తుంటుంది మీకు ఐడి పాస్వర్డ్. ఆ ఎస్ఎంఎస్ వచ్చిన ఐడి పాస్వర్డ్ని ఐడి ఎంటర్ చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. సో తర్వాత వచ్చేసి మనకి పాస్వర్డ్ ఏదైతే ఇచ్చారో సో ఆ పాస్వర్డ్ ఎంటర్ చేయాలి. మనకి క్యాపిటల్ లెటర్స్ ఇస్తే క్యాపిటల్ లెటర్స్, స్మాల్ లెటర్లు ఇస్తే స్మాల్ లెటర్స్, లేదా ఏదైనా నెంబర్స్ ఇస్తే నెంబర్స్, ఎలా అయితే ఉందో పాస్వర్డ్ సేమ్ డీటెయిల్స్గా సో అక్కడ ఎంటర్ చేయాలన్నమాట. సో ఎంటర్ చేసిన తర్వాత మనకి ఇక్కడ లాగిన్ అనే ఆప్షన్ ఉంటుంది. సో ఆ లాగిన్ మీద క్లిక్ చేస్తే మీకు ఓపెన్ అవుతుంది. కొంచెం సర్వర్ ఏమైనా డౌన్లో ఉంటే, మీకు నెట్ ప్రాబ్లం ఉంటే కొంచెం స్లో అవుతుంది. సో వన్ మినిట్లో మీకు ఓపెన్ అయిపోతుంది అనమాట. సో ఇక్కడ ఫింగర్ ప్రింట్ అడుగుతుంది, నో కొట్టేసేయండి. సో తర్వాత యాప్ ఓపెన్ అయిన తర్వాత సో మీకు అక్కడ చూపిస్తుంది మీ పేరు ఏదైతే ఉందో తోటపల్లి శ్రీనివాస్, అంటే అక్కడ వాళ్ళ నేమ్ అనమాట, అది ఆ డిస్ట్రిబ్యూటర్ నేము, వాళ్ళ పీవీ, వాళ్ళు వచ్చేసిన సెల్ఫ్ పీవీ, వాళ్ళ ఐడి మీద కొన్న ప్రోడక్ట్కి ఆ ఫార్టీ నైన్ పాయింట్స్ వచ్చేసాయి. గ్రూప్ పీవీలో వచ్చేసి ఎవరు జాయిన్ అవ్వలేదు, ఎవరు కొనలేదు కాబట్టి సో గ్రూప్ పీవీ జీరో ఉంది. My network అంటే అతని కింద ఎవరెవరు ఉన్నారో వాళ్ళ పేరేంటి అనే దాని గురించి అక్కడ చూపిస్తుంది. వాళ్ళు కొన్నది కూడా మొత్తం అక్కడ చూపిస్తుంది అనమాట. సో ఇలా మన వెస్టేజ్ యాప్లో టోటలీ డీటెయిల్స్ అన్నీ కూడా మనకి ఇక్కడ ఉంటాయన్నమాట. సో అనదర్ డీటెయిల్స్ అనేవి మీకు మళ్ళీ పంపిస్తాము. సో యాప్లో మనము లొకేషన్స్ ఇవన్నీ ఎలా చూసుకోవాలి ఏంటనే దాని గురించి పూర్తిగా. Thank you.